అతి సులభంగా మనం మీగడ నుంచి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదేమోను 10 రోజుల వరకు పాల మీద కానీ పెరుగు మీద కానీ మీగడంతా తీసి ఇలాగా ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట బయట అలాగా వదిలేస్తున్నాము. గంట గంటన్నరకి ఇగో ఇలా అయిపోతుంది అనమాట. అంటే వాతావరణము వేడిగా ఎలా ఉంటే అంత తొందరగా అలా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా అనాలి, చూపిస్తాను. చేత్తో అంటే ఇంకా మంచిది, స్పూన్తో మీ ఇష్టం. ఇప్పుడు వెన్న ఉంది కదా, దీంట్లో నేనైతే చెయ్యి పెట్టే వాడుతున్నాను. ఇలాగా 2-3 నిమిషాలు, ఇలా 2-3 నిమిషాలు కూడా అవసరం లేదండి. మీరు చూస్తున్నారు కదా, అప్పుడే ఇలా అంటుంటేనే వెన్న తయారైపోతుంది. ఒక్క నిమిషంలో అది వెన్న వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎండాకాలం కాబట్టి నేను చెప్పినట్టు కొంచెం చల్ల వాటర్ వేసి కడుగుతాం 2-3 సార్లు. ఎందుకంటే దీంట్లో మజ్జిగ లాగా వైట్ చిన్న చిన్న ముక్కలు ఇలాంటివన్నీ వస్తాయి కదా, అవన్నీ క్లియర్ అయిపోతే మనకి నెయ్యి మంచి నెయ్యి వస్తుందన్నమాట, ఎక్కువ ఇది రాకుండా. ఇప్పుడు దీంట్లో చల్ల వాటర్ వేస్తున్నాము. మనం వాటర్ వేసే ముందు తొందరపడి వేసి వద్దు, ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలన్నమాట. చలికాలం ఏమో గోరువెచ్చటి నీళ్ళు, ఎండాకాలం ఏమో చల్లటి నీళ్ళు. ఇప్పుడు వాటర్ చల్లది వాటర్ వేయగానే చూడండి ఎలాగా విడిపోయి మజ్జిగకి మజ్జిగ లాగా మీగడికి మీగడ వచ్చేసింది అనమాట. దీన్ని 2-3 సార్లుగా కడుక్కోవాలి. ఇది రెండోసారి కడుగుతున్నాము. రెండోసారి కడిగినప్పుడు కొంచెం మనకి ఆ మజ్జిగ అన్న కలర్ థిక్నెస్ తగ్గుతుందనమాట. ఇంకొకసారి కూడా కడిగామంటే మనకి వెన్న రెడీ అయిపోతుంది. ఈ విధంగా నిమిషంలో మనం వెన్నని తయారు చేసుకోవచ్చు. ఒక టైం అల్లా బయట ఒక గంట గంటన్నర పెట్టడం మాత్రమే అన్నమాట. ఇప్పుడు థర్డ్ టైం కడిగితే ఇగో ఇలా వస్తుంది. అంటే ఇంకా క్లీన్ అయిపోయింది వెన్న, మనకి రెడీ అయిపోయింది కాచడానికి. ఇలాగనమాట. ఎక్కువ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చేసే వాళ్ళకి పూర్తిగా అర్థం అవడం గురించి ఇలా చెప్తున్నాను. కొంచెం అలవాటైన వాళ్ళకైతే అసలు అవసరం లేదు. ఇదండి వెన్న తయారు చేసుకునే, నెయ్యి తయారు చేసుకునే దీంట్లో. బాగా కడిగిన తర్వాత వెన్నని ఇలా ఉంటుంది. దీన్ని స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టి ఇలా ఉంచుకోవాలి. దీంట్లో పొంగకుండా వెన్న వేడిగా ఎక్కువ స్టవ్ ఎక్కువ హైలో పెట్టేస్తే పొంగి బయటకు వచ్చేస్తుంటుంది. ఆ జిడ్డు కడగడం కూడా చాలా కష్టం. కనుక ఒక గరిటెని ఇలా వదిలేసామంటే అది పొంగకుండా ఉంటుంది. మీరు హైలో పెట్టి గరిటె పెట్టినా కూడా ఉపయోగం లేదు, అది తెలుసుకోవాలి. సో కొంచెం సిమ్లో పెట్టి అది నెయ్యిని చక్కగా కాచుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇలా ఆ వెన్నంతా కరిగి ఇలా వాటర్ లాగా అవుతుంది. ఇది కొంతసేపు తర్వాత ఉడికి నెయ్యి తయారవుతుంది. ఇంకా నెయ్యి రెడీ అయిపోతుంది. ఎందుకంటే కిందనంతా ఉండేది అది ఎర్రగా అయిపోయింది, వెన్నంతా కరిగిపోయింది, ఈ నురగ కూడా వచ్చేస్తుంది కదా. దీంట్లో కొంతమంది తమలపాకులు అవి వేసుకుంటారు, మెంతులు వేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని దీన్ని బట్టి వాసన ఎక్కువ రావడానికి అలా చేస్తారనమాట. ఇలాగా నెయ్యి ఇప్పుడు దగ్గరుండి చూసుకోవాలి, లేకపోతే ఇలా పొంగిపోతుంది. మనకి కొంచెం ఎర్రగా పూస పూసలాగా నెయ్యి రావాలి అని అంటే ఇంకా కొంచెం ఎరుపు వచ్చేటట్టు పెట్టాలి. మన నెయ్యి తెల్లగానే ఉండాలి, మాకు అంత ఎర్రగా వద్దు అన్నప్పుడు ఇలాగా ఉన్నప్పుడే ఆపేసి ఆ వేడి మీదే వదిలేసామంటే మనకి నెయ్యి రెడీ అయిపోతుంది. ఈ కమ్మటి సువాసనతో ఇంట్లోనే మనము కల్తీ లేకుండా పాలు కూడా ఇక్కడే తీసుకుంటాము కాబట్టి, అక్కడ పాలల్లో కానీ బయట కొనటం లేదు కాబట్టి ఈ నెయ్యి కానీ ప్యూర్గా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇది అమ్మ చేతి నెయ్యి. బాగుంది కదా? మీరు కూడా ఇలా తప్పకుండా తయారు చేసుకొని మీ అమూల్యమైన కామెంట్లు మాకు ఇవ్వండి. Thank you.